కథ ఉచిత బస్సు సౌకర్యం. రచన లక్ష్మీ శర్మ త్రిగుళ్ళ. పఠనం లక్ష్మీ శర్మ. తా, నేను ఊరికి పోతున్నా, ఒక వారం దినాల్లో తిరిగొస్తా. నీ కొడుకుకు మనవలకు అన్నం పెట్టు. పొల్లను కూడా నాయంబడే తీసుకుపోతున్నా. సంచిలో రెండు చీరలు, రవికలు, పిల్లకు రెండు జతల అంగీలు పెట్టుకుంటూ చెప్పింది రంగి. గదేంది గంత తొందరేమొచ్చింది? ఏడికి వెళ్తున్నావు? నీ పెనిమిటికి చెప్పినవా? ఆడు ఎట్లా పొమ్మన్నాడు? కోపంగా కోడలు వైపు చూస్తూ అడిగింది లచ్చవ్వ. ఆ మొన్ననే చెప్పినాను పొమ్మని నాడు. మా ఎక్కతానికి మా అన్నల తాన ఉండి వస్తా. మా అమ్మ నాయన కూడా ఒకటే యాది చేస్తున్నారని మా అన్నలు చెప్పినారు అంది సంతోషంగా. గా మొన్ననే కదా పోయినావు మీ అమ్మతానికి, గప్పుడే చూడబుద్దవుతుందటనా? గది సరేగాని మరిగా పోరగాండ్లను నీతో తీసుకుపో, నాకు సుధరాయించదు. నా పానమే సక్కగుండదు. ఏదో నా కొడుకుకు నాకంటే ఇంత వండుకొని తింటము అంది లచ్చవ్వ. అయ్యో అత్తా, గట్లగాదు, నేనేమన్నా ఊరికే పోతున్నాననుకున్నావా? గా కొత్త గవర్నమెంట్ వచ్చిందని ఆడోళ్లకు బస్సు ఫ్రీ పెట్టిండంట, మొగోళ్లకు పైసలు పెట్టి బస్సు ఎక్కాలంట. అందుకని ఆడోళ్ళందరూ ఇష్టం ఉన్నట్టు తిరుగుతున్నారు. నాకు పొల్లకంటే బస్సు ఫ్రీ, అందుకోసమని పోరగాళ్లను తీసుకుపోతలేను. గట్లంటవేంది? నా పోరలకేమన్నా అవతలకపోతే కడుగుతావా లేక మూతులు తుడుస్తావా? ఏదో నువ్వు వండుకున్నది పొద్దుగాలింత పొద్దుమీకింత ఆళ్ళకింత పడేస్తే అయిపోతుంది అంది అత్తను కోపంగా చూస్తూ. గట్లనా? మరి నాకు చెప్పకపోతివి, నేను మా అక్కతానికి పోతా. షాన దినాలైంది మా అక్కను చూసి. పాపం పొద్దుగూకులు ఒక్కటే ఉంటదాయే. గా మొన్న మన నర్సిగాడికి సంతలో కనిపించి ఒకటే యాది చేస్తుందని చెప్పాడు. గప్పట్నుంచి నాకు దానిమీద నా పానమంతా దానికోసం కొట్టుకుంటున్నది చెప్పింది సంబరంగా. గదేందత్తా, గిప్పుడే కదా పానం మంచుకుంటలేదన్నావు, మీ అక్కతానికి అనగానే హుషారొచ్చిందా? గట్ల కాదు గాని ముందార నేను పోయి వస్తా, గప్పుడు నిన్ను మీ అక్కతానికి తోల్తా. నీకిష్టమున్నని దినాలు ఉండిరా అత్తా. ఇద్దరము పోయినామంటే నీ కొడుకు పోరగాళ్లకు కష్టమైతది. ఇప్పుడు బస్సులకు పైసలు పెట్టుకునుడు పోవుడు లేదు, ఎప్పుడైనా పోవచ్చు అంటూ సముదాయించింది. గట్ల కాదు గాని నాకు ఇప్పుడే వెళ్ళి మా అక్కను చూడాలని మదిలో లబలబలాడుతుంది. నేనే ముందుగాల పోయి వచ్చినాక నువ్వు పోరాదు అడిగింది కోడల్ని. ఇదిగో నువ్వు ఇట్లా సతాయిస్తావనే నీకు చెప్పొద్దనుకున్నాను. నేను వస్తున్నానని మా అక్కకు చెప్పినాను, నా కోసమనే ఎదురు చూస్తా ఉంటది, అందుకని నేనే ముందుగాల పోతా అంది కోపంగా. అబ్బో, నీ గనుక ఉంది అక్క, నీ అసవంటిదే మా అక్క తెలుసా? ఆ నువ్వు చెప్పకపోతే నాకు తెలివనే తెలియదనుకున్నావు, నీకంటే ముందాలనే మాకు తెలుసు. మణెవ్వ నేను పింఛనుకు పోయినప్పుడు ఆడ అందరి వేముచ్చటలు. మాలాటోళ్ళందర్నీ కొమురవెల్లి మల్లన్న జాతరకు, వేములాడ రాజన్న, కొండగట్టు అంజన్నను చూపించి ఆడి నుంచి సమ్మక్క సారలమ్మ జాతరకు తీసుకుపోతామన్నారు. ఎట్టాగో బస్సు పుణ్యానికే వస్తుంది, అందరం పోతున్నాం. మా అక్క కూడా మాతోంగానే వస్తుంది. నీతో ముందుగా అంటే ఇట్లాంటిదేవిదో అంటావనే చెప్పలే.
మూడు దినాల్లో మేమందరం పోతున్నాం. నువ్వు నీ పోరగాళ్లను నీ పెనిమిటిని ఏమన్నా చేసుకో అంది బోసినోరుతో నవ్వుతూ. అమ్మని అత్త, ముసలోళ్ళు అనుకున్నాను గాని ఇంత తెలివి యాడికెళ్ళి వచ్చిందో మనసులో అనుకుంటూ, గట్లయితే నువ్వు ముందుగాన పోయిరా, అయినా ఇవన్నీ తిరగడానికి పైసలు ఏడనుంచి వస్తాయి అనుకున్నావు అడిగింది. ఓసి పిచ్చిరంగి, నీకింకా తెలియదా? మా పింఛను కొత్త గవర్నమెంటోళ్ళు నాలుగు వేలు ఇస్తుంది. బస్సుకైతే పైసలు పెట్టేదేలే, తిండైతే గుడికాడ మాలాంటోళ్లకు పైసలు తీసుకోకుండా తిండి పెడతారట, ఇంకేంది కావాలి మాకు అంది భరోసాగా. సరే మళ్ళా నేను మా అక్కదానకు పోతా, నువ్వు జాతరకు పోయిరా అత్త, ఆయన్నే ఆయన్నే చూసుకుంటాళ్లే పోరగాళ్లను అంది. గది గట్లన్నావు చాలా మంచిగుంది. నువ్వు పోంగ పోంగ తోవకే ఉంటది మా అక్క ఊరు, నన్ను ఆడ దిగబెట్టు, మా అక్కను తీసుకొని జాతర పోతా అంది కోడల వైపు సంతోషంగా చూస్తూ. అనుకున్నట్టుగానే అత్త కోడలు పిల్లతో పాటుగా బయలుదేరి బస్టాండుకు వచ్చారు. అబ్బా, కుప్పలు కుప్పలు ఆడవాళ్లు పిల్లలు, ఏదో జాతర జరుగుతున్నట్టుంది బస్టాండు. బస్సులు వస్తూనే ఉన్నాయి, ఆడవాళ్ళందరూ ఎక్కుతూనే ఉన్నా మళ్ళీ చూసే వరకు నిండిపోతున్నారు. మగవాళ్లకు అసలు బస్సు దొరకనిచ్చుడే లేదు. పొరపాటున ఎవరన్నా ఎక్కితే వాళ్లకు సీటు దొరకదు, ఎంత దూరమైనా నిల్చోవలసిందే. ఆ ఎక్కండి ఎక్కండి తొందరగా, ఇంకో బస్సు వస్తుంది, అందులో కొంతమంది రావచ్చు. ఏమ్మా నన్ను ఎక్కనిస్తావా లేదా, కొంచెం పక్కకు జరుగు అంది కండక్టర్ లచ్చవను. ఏంది నేను ముసలిదాన్ని, నన్ను ఎక్కనీయకుండా నువ్వెక్కుతానంటావేంది? జర ఇను కండక్టరమ్మా, ఈ బస్సు ఆడోళ్ళందరికని పైసలెట్టకుండా తిరుగుండని పెట్టిండు, మరి నువ్వెందుకొత్తన్నావు? పో పొల్లా పో పో కండక్టర్ని కసురుకుంది లచ్చవ్వ. నిండు గర్భిణిలా మెల్లగా కదిలి వెళ్ళింది బస్సు. చూస్తూ నిలిచింది కండక్టర్. ఏం చెయ్యాలో తోచనట్టు బస్సు ఎక్కడానికి అవస్థపడుతున్నారు. కానీ ఒక్క బస్సు కూడా ఎక్కడానికి వీలు లేకుండా ఆడవాళ్లతో నిండిపోవడం చూస్తున్నారు, చూస్తూ నిల్చుంటున్నారు. ఏయ్, ఈ సీటు నాది, నేను ముందుగానే నా దస్తి వేశాను, జరగవమ్మా జరుగు గబగబా బస్సెక్కిన రామయ్య కసురుకున్నాడు. ఏయ్, ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు? ఈ బస్సులన్నీ మా ఆడోళ్లకు ఉచితంగా పెట్టిండని తెలవదా నీకు? మేము ముందు కూర్చున్న తర్వాత జాగ ఉంటే నిల్చోవాలి, లేదంటే ఇంకో బస్సు చూసుకో అంటూ అతని దస్తి అతని ముఖాన విసిరికొట్టింది. ఇదేంద్రా దేవుడా, వారం రోజుల నుండి రోజు బస్టాండుకు వస్తున్నా ఒక్క బస్సు ఎక్కనిస్తలేరు. మా నాయనకు బాగాలేదని ఉత్తరం వచ్చింది. పోదామంటే ఈ ఆడోళ్లు ఉచిత బస్సు అని ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నారు. ఇప్పుడే ఎక్కడ లేని భక్తి పుట్టుకొచ్చింది. ఎవ్వరు పడితే వాళ్ళు గుంపులకు గుంపులు పుణ్యక్షేత్రాలకు పోతున్నారు. ఇంకా చుట్టాలు పక్కాలు అంటూ వెళ్తున్నారు. అబ్బో, అసలు ఏ షాపు కూడా వదులుతలేరు. బస్సు ఫ్రీగా వచ్చుడేమో కానీ పర్సులు ఖాళీ అవుతున్నాయన్న బాధ లేదు. పక్కనే ఉన్న ఇంకొక అతనితో తన బాధనంతా వెళ్ళగక్కాడు రామయ్య. ఏం చేస్తామండి, ఓట్లు గెలవడానికి వాళ్ళు ఇలాంటివి పెడితే వీళ్ళేమో మన ఇల్లు గుల్లా చేస్తున్నారు. మా మా ఆమె అయితే రోజుకో షాపుకు పోతుంది. చార్మినార్ అని, బేగం బజార్ అని, లకడికా పూలంట, ఏవో ఎక్కడ ఏవి చెరక దొరుకు చౌక దొరుకుతున్నాయంటే అక్కడికి వెళ్ళి కొంటున్నారు. ఇల్లంతా సామాన్లతో నింపుతున్నారంటే నమ్ము, లబలబ మొత్తుకున్నాడు నరేష్. మీరింకా నయమండి, మా ఆవిడైతే ఉదయం టిఫిన్ చేసి వెళ్ళిందంటే ఎప్పుడు వస్తుందో తనకే తెలియదు.
పైగా తను వచ్చే ముందు నాకు ఫోన్ చేస్తుంది బస్టాండుకు కారు తీసుకురమ్మని. పోనీ తనొక్కతే అయితే ఏమో అనుకోవచ్చు, తన స్నేహితులందరినీ ఎక్కిస్తుంది, డిక్కీ నిండా సామాను నింపుతుందా? మళ్ళీ వాళ్ళందరినీ ఇంటి దగ్గర దిగబెట్టి వచ్చేసరికి పెట్రోలు తడిసి మోపడైపోతుంది నవ్వుతూ అన్నాడు రవి. అబ్బా మీ అబ్బా మీ బాధలన్నీ మీరు చెప్పుకుంటున్నారు, మరి నా బాధ ఎవరికి చెప్పుకోను? కండక్టర్ వచ్చి వాళ్లతో అంటుంటే ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ఏంటన్నట్టు. ఈ ఉచిత బస్ ఈ ఉచిత బస్సు ప్రయాణం అని ఏమి పెట్టారో గానీ నేను మా ఇంటికి పోవాలంటే ఒక్కొక్కసారి వారం రోజులైనా కుదరడం లేదు. ఏం ఎందుకని ఎక్స్ట్రా డ్యూటీ చేస్తున్నావేమో డబ్బులొస్తాయని అన్నాడు నరేష్. బాబూ నాకు అంత ఆశ లేదయ్యా, ఇప్పటికే పొద్దుటి నుండి రాత్రి వరకు బస్సులో తిరుగుతుంటే ఒళ్ళు హూనం అయిపోతుందంటే ఎక్స్ట్రా డ్యూటీనా పాడా? ఈ ఆడోళ్ళందరూ బస్సు ఎక్కారంటే నువ్వెందుకు మగాడివి మధ్యలో టికెట్ తీసుకున్న పని లేదు అంటూ నన్ను బస్సు ఎక్కనివ్వడం లేదు. ఇక్కడే హోటల్లో పడి ఉంటున్నాను, డబ్బులు మంచినీళ్ళలా అయిపోతున్నాయంటే నమ్మండి తన ఓడు చెప్పుకొని బాధపడ్డాడు. ఇది ఇలా కాదు గాని సమస్యకు పరిష్కారం వెతకాలి ఏదైనా. ఇలాగైతే మనం బిచ్చమెత్తుకునే పరిస్థితి వస్తుందేమోనని భయంగా ఉంది. ఏదో బస్సు ఫ్రీ ఏమో గాని మగాళ్ళందరి కష్టాలు వచ్చాయి. అందరూ బాధపడుతూ ఆలోచించసాగారు.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. మన తెలుగు కథలు డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.